Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Association for Democratic Reforms అనేటువంటి సంస్థ ఎప్పటికప్పుడు మనకి రిపోర్ట్స్ అనేవి రిలీజ్ చేస్తూ ఉంటుంది. అది కూడా ఏంటంటే ఏవైతే రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు ఎన్నికల కమిషన్కి సమర్పించేటువంటి అఫిడవిట్స్ ఉంటాయో, రాజకీయ నాయకులు అయితే వాళ్ళ ఆస్తులు, అప్పులు, నేర చరిత్ర వీటికి సంబంధించి, అలాగే పార్టీలకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు, పార్టీ బలం ఎంత, పార్టీకి ఉన్నటువంటి స్థిర చరాస్తులు ఎన్ని, ఎక్కడెక్కడున్నాయి ఏంటి, ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలి. లేదంటే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా ఏమైనా తేడా కొట్టింది అంటే ఇబ్బందులు పాలయ్యేటువంటి క్రమం. సో ఈ రిపోర్ట్స్ మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. దీంట్లోనే ధనిక ముఖ్యమంత్రి అని, పేద ముఖ్యమంత్రి అని, లేదంటే ప్రాంతీయంలో ఏ పార్టీ ఎలా ఉంది అనేది మనకి రిపోర్ట్స్ వస్తాయి. ఈసారి వచ్చినటువంటి రిపోర్ట్స్లో 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను ఏడీఆర్ నివేదిక వెల్లడించింది ఏంటి అంటే, రెండు పార్టీలకి మొత్తం 5 ప్రాంతీయ పార్టీలు టాప్ 5లో చోటు దక్కించుకున్నాయి. దాంట్లో టీడీపీ, వైసీపీ ఉన్నాయి. అలాగే రెండో స్థానంలో టీఎంసీ, మూడో స్థానంలో బిజు జనతాదళ్. ఏవి ఆర్థిక సంవత్సరానికి గాను అత్యంత ధనిక పార్టీలుగా ఉన్నటువంటివి. ప్రాంతీయ పార్టీల ఆస్తుల ప్రకారం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి 2023-24 సంవత్సరానికి గాను 685.51 కోట్లతో బీఆర్ఎస్ అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్కి చెందిన తృణమూల్ కాంగ్రెస్ 646.39 కోట్లు, ఇక ఒరిస్సాకు చెందిన బిజు జనతాదళ్ 297.81 కోట్లు మూడో స్థానంలో, ఏపీకి చెందిన అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ 285.07 కోట్లతో నాలుగో స్థానం, ఇక ysrcp 191.404 కోట్లతో ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. సో ఇక్కడ ఈ రెండు పార్టీలు ysrcp, బీఆర్ఎస్ రెండు కూడా చూసుకున్నట్లయితే భారీగానే ఆస్తులు, అందులోనూ ముఖ్యంగా అత్యంత ధనిక ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ వచ్చింది. మరి పార్టీకి అంత దాకా విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు ఏంటనేది ఆఫ్కోర్స్ గతంలో మనం మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించి ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ కూడా బయట పెట్టాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అవన్నీ బయటపెట్టింది. దాంట్లో ఏ ఏ పార్టీలకి ఏ విధంగా ఇచ్చారు, ఎవరెవరు ఏ పార్టీలకి ఎంతెంత ఇచ్చారు అనేటువంటి విషయాలు కూడా మనం గతంలోనే చూసాం. అయితే వైఎస్ఆర్సీపీకి సంబంధించి చాలామంది చాలా రకాలుగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏంటి వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు కేవలం 191.04 కోట్లైనా, ఏకంగా ఊరుకో ప్యాలెస్ కట్టాడు, ఊరుకు కాదు కాదు మొత్తం ఏదైతే 31 జిల్లాల కింద డివైడ్ చేశాడో, 26 జిల్లాల కింద డివైడ్ చేశాడో, మొత్తం వీటన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లా కేంద్రంలోనూ పార్టీ కార్యాలయాలు వీటన్నిటిని కూడా నిర్మాణం చేశారు. మరి వాటి సొమ్ముల సంగతి ఏంటి, వాటికి సంబంధించినటువంటి వాల్యుయేషన్ ఏమైనా చేశారా లేదా అన్నటువంటి ప్రశ్నని చాలామంది తలెత్తుతున్నారు. పార్టీ పరంగా ఉన్నటువంటి ఆస్తులు కేవలం ఇంతేనా? జగన్మోహన్ రెడ్డి ఆస్తులు చూస్తేనేమో ఒక రకంగా ఉన్నాయి, పార్టీకి మాత్రం ఇంతే ఉన్నాయంటే ఎక్కడో ఏదో మతలబు జరుగుతుంది. ఇది ప్రతి రాజకీయ పార్టీ మీద ఉండేటువంటి అవకాశం ఉందనుకోండి, ఇవే అనుమానాలు. బట్ బీఆర్ఎస్కి సంబంధించి ఒక పక్కన కార్ రేసింగ్ సంబంధించిన దాంట్లో సమన్లు, అలాగే గవర్నర్కి రిపోర్ట్లు, ఇంకో పక్కన కాళేశ్వరం రిపోర్ట్లు, ఇవన్నీ కూడా చూసినప్పుడు ఇంత స్థాయిలో అసలు ఏ విధంగా వచ్చాయి బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి ప్రజలు కూడా ఆలోచనలో పడ్డారు. దేశవ్యాప్తంగా 40 ప్రాంతీయ పార్టీలు ప్రకటించిన మొత్తం ఆదాయం 2532.09 కోట్లు. ఇది ADR report. అలాగే ఇందులో మొత్తం ఈ 5 పార్టీలదే ఎక్కువ అమౌంట్ ఉంది, మిగతావన్నీ కూడా చాలా తక్కువగా ఉన్నాయనేది తెలుస్తోంది. 83.17%తో బీఆర్ఎస్, టీఎంసీ, బీజేడీ, tdp, వైసీపీలు ఉంటే మిగతా పార్టీలన్నీ కూడా కేవలం 17% లోపు ఆదాయాన్ని కలిగి ఉన్నాయంటూ నివేదిక గణాంకాలు తెలియజేయడం జరిగింది. సో ఈ రెండు స్థానాలకు సంబంధించి అంటే ఏ ప్లేస్లో ఉన్నారనేది పక్కన పెడితే టాప్ 5లో మొత్తం మూడు తెలుగు పార్టీలు అయితే ఉన్నాయి. భారత రాష్ట్ర సమితి, తెలుగుదేశం పార్టీ, అలాగే ysrcp. ఇక ఒరిస్సా నుంచి ఏమో బీజేడీ, బెంగాల్ నుంచి టీఎంసీ. ఇక నార్త్కి సంబంధించి చూస్తే అక్కడ ప్రత్యేకంగా ఉన్నటువంటి పార్టీలు అంటూ ఏమీ లేవు. అలాగే మొత్తం ఉన్నటువంటి మిగతా అన్ని పార్టీలది కేవలం 17% మాత్రమే ఉంది. ఇక జాతీయ పార్టీల్లో బీజేపీ అగ్రస్థానంలో ఉంది, తదుపరి కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది ఇవాళ వచ్చినటువంటి ADR report. ఆస్తులు వాపం బాగానే పెంచుకున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే, కానీ అధికారానికి మాత్రం ఇద్దరు కూడా దూరం అయిపోయారు ఈ రెండు కూడా చూసుకున్నప్పుడు, ysrcp, బీఆర్ఎస్. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.